హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రధానమంత్రి మోడీ గారు మహిళలకు సంబంధించి ఒక కీలక అప్డేట్ విడుదల చేయబోతున్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. ఇంటి నుంచి బయటకు వచ్చి పనిచేయలేని మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరినీ ఆర్థికంగా ఆదుకోవడం కోసం ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేసే యోచనలో ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి 4 రాష్ట్రాల్లో ప్రారంభించడం జరిగింది. గుజరాత్, కర్ణాటక, రాజస్థాన్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్లో ఈ యొక్క పథకాన్ని ఇప్పటికే ప్రారంభించగా త్వరలోనే ఈ యొక్క పథకాన్ని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ప్రారంభించబోతున్నట్లు, త్వరలో ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణలో కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు సమాచారం రాగా, దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఏ విధంగా ఉంటుంది, అలాగే దీనికి సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ అనేది అవసరమవుతాయి, అలాగే దీనికి సంబంధించి మరింత సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రధానమంత్రి మోడీ గారు దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రానికి 50,000 మందికి పైగా మహిళలకు ఈ యొక్క ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేసే విధంగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఈ యొక్క ఉచిత కుట్టు మిషన్ కోసం తప్పనిసరిగా 20 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల మధ్య వయసున్న మహిళలకు ఈ యొక్క పథకాన్ని అమలు చేయబోతున్నట్లు, ఈ యొక్క పథకానికి సంబంధించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ త్వరలో ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే రాగా, ఈ యొక్క పథకానికి సంబంధించి తప్పనిసరిగా ఆధార్ కార్డు, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్, అలాగే లేబర్ కార్డు కనుక ఉన్నట్లయితే లేబర్ కార్డు, అలాగే మీకు సంబంధించి టైలరింగ్ కనుక ఉన్నట్లయితే మీకు టైలరింగ్ సంబంధించిన సర్టిఫికేట్ అనేది ఉన్న, మీ యొక్క చిరునామాకి సంబంధించిన రేషన్ కార్డు కానీ లేదా ఇతర గుర్తింపు పత్రం కనుక ఉన్నట్లయితే మీకు ఈజీగా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరుగుతుంది. మీకు దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే కుట్టు మిషన్ అనేది మీకైతే అందజేయడంతో పాటు మీకు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి త్వరలోనే రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తారు కాబట్టి ఆధార్ నంబర్ తో వెరిఫికేషన్ చేసుకుని మీకు సంబంధించిన ఆధార్ నంబర్ తో వెరిఫికేషన్ అనేది అయిన తర్వాత మీకు సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ అంటే మీకు సంబంధించి ఎవరైతే ఈ యొక్క పథకానికి అప్లై అనేది చేసుకున్నారో వారికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇక్కడైతే ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీకు సంబంధించిన రేషన్ కార్డులు కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించిన డీటెయిల్స్ ఎక్కడైతే ఎంటర్ చేయాలంటే మీకు సంబంధించిన రేషన్ కార్డు నంబర్ అనేది ఎంటర్ చేసిన వెంటనే మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేది వస్తాయి. ఎవరి పేరైనా లేకపోయినట్లయితే వారిని కూడా మీరైతే ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క అడ్రస్ కోసం మీకు సంబంధించిన ఆధార్ డీటెయిల్స్ ఏదైతే ఉన్నాయో ఆ యొక్క డీటెయిల్స్ మీరు ఆ యొక్క డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీ యొక్క బ్యాంకుకి సంబంధించిన డీటెయిల్స్ ఏదైతే ఉన్నాయో ఆ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ కూడా మీరైతే ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఈ యొక్క application అనేది సబ్మిట్ అనేది చేసిన తర్వాత మీకు సంబంధించి ఎవరైతే దీనికి సంబంధించిన అధికారులు ఉన్నారో వారి యొక్క application అనేది ఓపెన్ అనేది చేసి మీకు ఈ యొక్క పథకాన్ని రికమెండేషన్ చేయాలా లేకపోతే not recommended అని క్లిక్ చేసి మీకు సంబంధించిన ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే రికమెండెడ్ అని, not eligibility కనుక ఉన్నట్లయితే not recommended అని ఈ విధంగా మీకైతే క్లిక్ అనేది చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి త్వరలోనే కేంద్ర ప్రభుత్వం ఒక కీలక అప్డేట్ విడుదల చేయబోతున్నట్లు, ప్రస్తుతం ఇది గుజరాత్, కర్ణాటక, రాజస్థాన్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్లోనే ఉండగా తాజాగా తీసుకోబోయే నిర్ణయాల ప్రకారం ప్రతి మహిళకు ట్రైనింగ్ పీరియడ్ లో 15,000 రూపాయలు కూడా మీకైతే అందజేయడం జరుగుతుంది. అంటే ఉచితంగా కుట్టు మిషన్ అందజేయడంతో పాటు మీకు ఈ యొక్క ట్రైనింగ్ సమయంలో నెల రోజుల వరకు ఈ యొక్క ట్రైనింగ్ అనేది ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించిన సర్టిఫికేట్ కూడా మీకైతే అందజేసి ఉచిత కుట్టు మిషన్ తో పాటు ఆ యొక్క నెలకు సంబంధించి 15,000 రూపాయలు మీకైతే అందజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రతి రాష్ట్రానికి 50,000కు పైగా ఈ యొక్క కార్మికులకు, మహిళలందరికీ ఉచిత కుట్టు మిషన్లు పంపిణీ చేసే యోచనలో ఉన్నట్లు త్వరలోనే దీనికి సంబంధించిన ఒక అప్డేట్ మనకైతే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం వచ్చిన వెంటనే నేను మీకు పూర్తి క్లారిటీ నేను మీకైతే ఇస్తాను. అయితే ప్రస్తుతానికి పిఎం విశ్వకర్మ యోజనకు సంబంధించిన లాగిన్ లో మనకు అప్లికెంట్ లేదా బెనిఫిషరీకి సంబంధించిన లాగిన్ లో మనకి సంబంధించిన మొబైల్ నెంబర్ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసినట్లయితే ప్రస్తుతం సిఎస్సి సెంటర్లో మాత్రమే ఈ యొక్క లాగిన్ ఉన్నట్లయితే రావడం జరుగుతుంది. సిఎస్సి సెంటర్లో లాగిన్ అనేది అవమానం అయితే ఇక్కడైతే చూపిస్తుంది. దీనికి సంబంధించిన లాగిన్ డీటెయిల్స్ అనేది వచ్చిన వెంటనే మీకు మరొక వీడియో అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.